ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయం ముందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మొదటి వచనంలో, ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలవబడి ఉండెను. గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభువును సూచించుచూ ఉన్నది. సీయోను పర్వతము ప్రభు యొక్క పర్వతము పరలోకములో ఉన్నది. కాబట్టి సీయోను పర్వతం మీద నిలవబడి ఉండెను. ఇది ఈ సీయోను పర్వతము పరలోకములో కనబడుతుందని మనం ఎలా చెప్పగలము? కింద రెండో వచనములో మనము దాని గురించి రెండు మూడు వచనాలు మనకు బయలుపరుస్తున్నాయి. గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండగా ఆయన తండ్రి నామము నొసళ్ళయందు లిఖింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉన్నారు. ఆ ప్రభువు సీయోను పర్వతం మీద నిలబడి ఉండగా లక్ష నలభై నాలుగు వేల మంది కూడా ప్రభువుతో సీయోను పర్వతం మీద నిలబడ్డారు. I looked and lo, a lamb stood on the mountain Zion, and with him an hundred and forty-four thousand, having his father's name written in their foreheads. రెండు వచనములో విస్తారమైన జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుము ధ్వనితోనూ సమానమైన ఒక శబ్దము పరలోకము నుండి రాగా వింటిని యోహాను భక్తుడు వింటూ ఉన్నాడు. ఇది విస్తారమైన జలముల ధ్వనిగా పెద్ద ఉరుముల ధ్వని వలె మిళితమైన ఈ గొప్ప శబ్దము పరలోకములో నుండి రాగా వింటిని అంటున్నాడు. మరియు ఆ యొక్క శబ్దమును వర్ణించుచు, నేను వినిన ఆ శబ్దము వీణలు వాయించుచున్న వైణికుల నాదం పోలింది. అనగా వీణలు నా వాయించువారు వాయించితే ఎంతగా శబ్దము మధురంగా ఉంటుందో అంత ఆ శబ్దము వీణలు వాయించుచున్న వైణికుల నాదమును పోలినది అంటున్నాడు. కాబట్టి చాలా రమ్యముగా ఉంది. I heard a voice from heaven as the voice of many waters and as the voice of great thunder. I heard the voice of harpers harping with their harps. వారు వైణికులు వాయించుచు వీణలు వాయించుచు ఉన్న శబ్దము. ఈ సింహాసనము ఎదుట ఎవరున్నారు? ఈ నూట నలభై నాలుగు వేల మంది ఆ మహాప్రభు సింహాసనం ఎదుట ఉన్నారు, పెద్దల ఎదుటను ఉన్నారు, మరియు నాలుగు జీవుల ఎదుటను ఉన్నారు. వారు క్రొత్త కీర్తన పాడుచూ ఉన్నారు. భూలోకంలో నుండి కొనబడిన ఈ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకొనలేదు, జాలరు. ఇక్కడ ఈ మాటను మనం చూస్తే ఈ లక్ష నలభై నాలుగు వేల మంది భూలోకము నుండి కొనబడిన వారట. వీరు ఎప్పుడు వారి యొక్క తండ్రి నొసళ్ళయందు ముద్రించబడ్డారు అని ఒకసారి మనం చూస్తే, ఈ దర్శనము పరలోక దర్శనమైతే వారు భూలోకంలో ఉన్నప్పుడు వారు ముద్రించబడ్డారు. ఆ యొక్క ఆ విషయాన్ని మనము ఏడో అధ్యాయంలో చూడవచ్చు. వారు దేవుని యొక్క ముద్ర గూర్చి చాలా అద్భుతమైన విషయాలు చెప్తూ ఉన్నాడు. ఆ దూత మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళయందు ముద్రించు వరకు భూమికైనా సముద్రముకైనా చెట్లకైనా హాని చేయవద్దని చెప్పాడు. కాబట్టి ఈ దాసులు వీరు వారి నొసళ్ళయందు మా దేవుని దాసులను వారి నొసళ్ళయందు ముద్రించు వరకు. కాబట్టి ఈ యొక్క సజీవుడగు దేవుని యొక్క ముద్ర, ఈ ముద్రను సీల్ వేయటానికి ఆ దూత ఏర్పాటు చేయబడింది.
కాబట్టి ముద్రించబడిన వారి లెక్క చెప్పగా వింటిని, వారు లక్ష నలభై నాలుగు వేల మంది పన్నెండు గోత్రముల్లో నుండి. ఇది భూమిలో జరగనుంది, ఇంకా జరగలేదు, అనగా ఏడేండ్ల మహాశ్రమలో జరగబోతూ ఉంది. కాబట్టి వీరు ముద్రించబడిన వారు అని మనము ఇక్కడ గుర్తించవచ్చు. అయితే వీరు యూదులు, వీరు పన్నెండు గోత్రములకు చెందినవారు. పద్నాలుగో అధ్యాయంలో ఇది ప్రత్యేకంగా ఉంది. వీరు ముద్రించబడిన వారే. అయితే వీరు లక్ష నలభై నాలుగు వేల మందే. వీరు పరలోకములో ప్రభుతో నిలబడ్డారు సీయోను పర్వతం మీద. అయితే వీరికి ఉన్న గుణగణాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వీరి గురించి ప్రత్యేకంగా వ్రాయబడ్డాయి. వీరు స్త్రీ సంగ సాంగత్యమున అపవిత్రులు కానివారు, అనగా స్త్రీ సాంగత్యము చేయని వారు, స్త్రీ సాంగత్యము ఎరగని వారు అయి ఉన్నారు. గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్తే అక్కడ వెంబడిస్తూ ఉన్నారు. ఎక్కడ? పరలోకంలో. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషుల్లో నుండి కొనబడిన వారు. ఈ యొక్క ప్రథమ ఫలముగా మనుషులుగా మనుషుల్లో నుండి కొనబడిన వారు అని అంటున్నారు. These are they which were not defiled with women. మొదటిది వారు virgins. These are they which follow the Lamb whithersoever he goes. These were redeemed from among men, being the first fruits unto God. ఇది చాలా ప్రత్యేకమైన వివరణ. ఈ దేవుని యొక్క ముద్ర కలిగిన వారు, వీరికున్న గుణ లక్షణాలు స్త్రీ సాంగత్యము లేనివారు, వారు వర్జిన్స్, మరియు వారు సీయోను పర్వతం మీద ప్రభు ఎక్కడికి వెళ్తే అక్కడికి వారు ఏకీభవించి వెళ్తున్నారు. వీరు మనుషుల్లో నుండి ఆ ప్రభు కొరకు, గొర్రెపిల్ల కొరకు, దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు, అనగా భూలోకములో నుండి కొనబడిన వారు వీరు. అయితే first fruits unto God and to the Lamb. ఈ సత్యాన్ని మనము ఒకసారి ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఇక్కడ మనము కొన్ని విషయాలు ధ్యానమునకు ఆలోచన చేద్దాము దేవుని యొక్క లేఖనాల నుంచి. హేరోదు మహారాజు యేసుక్రీస్తు ప్రభు జన్మించిన రెండు సంవత్సరాల లోపు మగబిడ్డల్ని వధించుమన్నాడు. ఎందుకనగా యూదుల రాజు పుట్టినవాడు ఎక్కడా అని ప్రశ్న జ్ఞానులు అడగగానే క్రూరుడైపోయి ఆ యొక్క భయంకరమైన ఈ జడ్జిమెంటు ఇచ్చాడు. అనగా రెండు సంవత్సరముల లోపుల వారిని వధించమని. ఈ విషయాన్ని మనము మత్తయి సువార్తలో చూడవచ్చు. చాలా భయంకరమైన పరిస్థితులు రానే వచ్చాయి. హేరోదు చాలా క్రూరంగా చిన్న బాలుల్ని, రెండు సంవత్సరాల లోపులో ఉన్న బాబు పిల్లల్ని చాలా క్రూరంగా వధించుమని అన్నాడు. మత్తయి సువార్త రెండు పన్నెండు. హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు వెళ్ళిపోయారు జ్ఞానులు. వారు వెళ్ళిన తర్వాత మత్తయి రెండు పదమూడు వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై ఆ హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయన వెదకపోవచ్చున్నాడు. కనుక నువ్వు లేచి శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను తెలియచెప్పు వరకు అక్కడే ఉండుమని అతనితో చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును తల్లిని అనగా మరియమ్మను రాత్రికి రాత్రే యోసేపు పారిపోయి ఉన్నారు ఐగుప్తుకు.
అప్పుడు మత్తయి సువార్త రెండు పదహారు ప్రకారము ఆ జ్ఞానులు తన్ను అపహసించారని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను సకల ప్రాంతముల్లోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. కాబట్టి మగపిల్లలు అంటూ లేరు. మగపిల్లలందరూ కూడా యేసు క్రీస్తు ప్రభు వయసు అనగా రెండు సంవత్సరముల లోపుల వారు అందరూ కూడా వధించబడ్డారు. అందువల్ల మత్తయి సువార్త రెండు పదిహేడు ప్రకారము అందువల్ల రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన కలిగెను. అందువల్లే యాభై మూడు అధ్యాయంలో చూస్తే మనకు యేసుక్రీస్తు ప్రభు యొక్క జనరేషన్, ఆయన తరము వారిని గూర్చి చెప్పేవారు ఎవరున్నారు అని అడుగుతారు. మత్తయి సువార్త రెండు పద్దెనిమిదిలో రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనెల్లక ఉండెను. ప్రతి తల్లి కూడా వేదన బాధ అనుభవించింది. వారి ఒడిలోనూ పాలు తాగుతున్న బిడ్డలని కఠినులైన భటులు లాక్కొని వెళ్ళి వధించి లోయలో పడేస్తూ ఉంటాయి. కాబట్టి యిర్మీయాకు చెప్పబడిన ఆ యొక్క ప్రవచనము నెరవేరిపోయింది. In Ramah was there a voice heard, lamentation and weeping and great mourning, Rachel weeping for her children and would not be comforted because they are not. వారు వధించబడ్డారు. కన్న తల్లులు వేదనతో అక్కడ రోదన చేశారు. యిర్మీయా ముప్పై ఒకటి పదిహేను యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదనయు వినబడుచున్నవి, రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది అని యిర్మీయా భక్తుడు యేసు క్రీస్తు ప్రభు ఇంకా జన్మించక మునుపే ఆరు ఏడు వందల సంవత్సరాల ముందే ప్రవచించాడు. ఇది మత్తయి సువార్తలో నెరవేరింది. మత్తయి రెండు పద్దెనిమిదిలో పదిహేడు పద్దెనిమిదిలో నెరవేరింది. ఆమె పిల్లలు లేకపోయినందున వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లక ఉన్నది. అయితే దేవుడు యిర్మీయా ద్వారా గొప్ప వాగ్దానం కూడా ఇశ్రాయేలుల తల్లులకు ఇస్తూ ఉన్నాడు. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకో, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. ఎవరట?
చనిపోయిన వారు, వధించబడిన వారు, హతసాక్షులు అయిపోయిన వారు, వారిని తిరిగి నీ దేశంలోకి తిరిగి వచ్చెదరు అంటున్నారు. ఆల్రెడీ చంపివేసి, వధ చేసి లోయలో పడివేసిన తర్వాత ఎలాగొస్తారు అంటే దేవుని యొక్క వాక్కు అది అది నెరవేరబోతూ ఉంది. కాబట్టి రాబో కాలం నందు నీకు మేలు కలుగును, అది నమ్మిక కలుగునను నమ్మిక ఉన్నది. నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు అనగా ఇశ్రాయేలు దేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. దీనిని మనము జ్ఞాపకం చేసుకుంటే ఆ రోజుల్లో అనగా యిర్మీయా కాలములో ప్రవచించిన ఈ ప్రవచనము ఆ యొక్క మరి మహాభయంకరమైన ఏడేళ్ల మహాశ్రమల్లో వచ్చి వారు ఆ ఇశ్రాయేలు దేశంలో మరి ప్రభువు తన కొరకు గొప్ప సమూహంగా, పరిశుద్ధుల సమూహముగా, దేవుని యొక్క ముద్రను లిఖించబడిన వారుగా మరి ఉంటారా? వారు దేవుని యొక్క పరిచర్య కొరకు, దేవుని యొక్క సువార్త పని కొరకు వాడుకోబోతున్నాడా అని మనము గ్రహించాలి. ప్రభువే మనకు బయలుపరచాలి. అయితే ఇక్కడ మనకు ఇంకొక విషయాన్ని కూడా మనం ఆశ్చర్యంగా అర్థం చేసుకున్నప్పుడు ఇంకొక విషయం మనకు కనబడుతుంది. అదేమనగా ప్రథమ ఫలముగా ప్రథమ ఫలముగా క్రీస్తు ప్రభు ఏం చేశాడు? మనుషులలో నుండి కొన్నాడట. ఆ విషయాన్ని మనము అద్భుతమైన విషయాన్ని మొదటి కొరింథీయులు పౌలు భక్తుడు వ్రాసాడు పదిహేను ఇరవైలో. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. ఆయన ప్రథమ ఫలము. ప్రథమ ఫలములుగా ఎవరు ఉన్నారు ఇక్కడ? అదే మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రథమ ఫలములు అనగా యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద తన ప్రాణం పెట్టిన తర్వాత సమాధి చేయబడ్డాడు. సమాధి చేయబడిన తర్వాత ఆ ప్రభువు తిరిగి మూడో దినమున పునరుత్థానుడై తిరిగి లేచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడ యేసు క్రీస్తు ప్రభువు తన వరుసలో బ్రతికించబడిన తర్వాత ప్రథమ ఫలము క్రీస్తు.
ఆ మాట మనం చూస్తున్నాం. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ఇంకా అద్భుతమైన విషయాన్ని మనము మన జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానంలో ఆ యొక్క వధ చేయబడిన ఆ నీతిమంతులు వారు కూడా రిజరెక్ట్ అయ్యారు. ప్రథమ ఫలములుగా, ఫస్ట్ ఫ్రూట్స్. అందువలనే మనకు ఈ యొక్క పద్నాలుగవ అధ్యాయంలో దేవుని కొరకు గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు అని వ్రాస్తూ ఉన్నాడు. ఇంగ్లీష్లో చదివితే they were redeemed from among men being first fruits. వీరు రిడీమ్ చేయబడ్డారు, మనుషుల్లో నుంచి విమోచించబడ్డారు. Number one. Number two, among men అనగా వీరు అమాంగ్ మెన్ అనగా పురుషులలో నుండి లేక బాలురలలో నుండి, being the first fruits unto God and unto the Lamb. ఎంత క్లియర్గా ఉంది, ఆలోచన చేద్దాం. వీరు మగవారు, వీరు ఫస్ట్ ఫ్రూట్స్ ప్రభువుతో మరి రిజరెక్ట్ అయిన వారు ఫస్ట్ ఫ్రూట్స్, ప్రథమ ఫలముగా ప్రభువు లేచి ఉన్నాడు, వారితో వీరు కూడా తిరిగి లేచి ఉండవచ్చు. ఎంత అద్భుతమైన మరి ఈ రెవల్యూషన్ మనం చూడవచ్చు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు. వారు బాలురు కదా, రెండేళ్ల లోపల ఉన్నవారు కదా, వారు ఏ అబద్ధం ఆడలేదు. వీరు అనిందులు, నిందలేమి వారి మీద లేవు. ఎంత విచిత్రమైన గుణగణాలు. స్త్రీ సాంగత్యము లేనివారు, ఎరగని వారు, గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రభువుని ఫాలో అవుతూ వెంబడిస్తూ ఉన్నారు. వీరు దేవుని కొరకు గొర్రెపిల్ల కొరకు ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషుల్లో నుండి కొనబడిన వారు. వీరు ఎమాంగ్ విమెన్ ఎమాంగ్ మెన్, పురుషులలో నుండి, మరియు వారు ఫస్ట్ ఫ్రూట్స్గా ప్రభువు కొరకు గొర్రెపిల్ల కొరకు కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధము లేదు. వీరు అనింద్యులు.
ఇక్కడ మనం ఒక విషయం ఆలోచన చేస్తే ఎవరు వీరు అయి ఉంటారు? ఈ లోకంలో ఎవరైనా సరే అబద్ధం ఆడకుండా ఉన్నారా? మరి స్త్రీ సాంగత్యం వల్ల అప అపవిత్రులైన వారే ఎక్కువ మంది ఉంటారు. అలాగే మరి వారు ఫస్ట్ ఫ్రూట్స్గా రిజరెక్ట్ అయిన వారు ఎవరై ఉంటారు? మరియు వారు నిందారహితంగా ఎవరున్నారు? ఈ పన్నెండు గోత్రాల ఇశ్రాయేలీల్లో ఇటువంటి గుణగణాలు కలిగిన వారు ఎవరైనా ఉన్నారా అనంటే వీరే వీరే ప్రత్యేకించబడిన వారు. వీరు ముద్రించబడిన వారు, వీరు అబద్ధమాడని వారు, అనింద్యులు, స్త్రీ సాంగత్యము లేనివారు, ప్రభువును వెంబడించుచూ ఉన్నవారు. వారు ఫస్ట్ ఫ్రూట్స్గా దేవుని కొరకు మనుషుల్లో నుండి కొనబడిన వారు. వీరు క్రొత్త కీర్తన పాడుతూ ఉన్నారు. వీరు పాడిన పాట ఇంకెవరు నేర్చుకొన జాలరు అని చక్కని వివరణ వీరి కొరకు ప్రభువు లిఖింప చేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున విచిత్రమైన సంఘటనలు ఇంకా మనము ఈ యొక్క అద్భుతమైన సన్నివేశం జరగడానికి ప్రభువు ఏమి చేయబోతున్నాడు? ప్రభువు ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో ఆయనకు తెలుసు. కాబట్టి అందువలన యెహెజ్కేలుతో ప్రభువు రెండు సంవత్సరముల బాలురిని వధించినప్పుడు వారు ప్రభువుకు కావాలి. ప్రథమ ఫలములుగా వారిని తీసుకున్నాడు. వారిని పరలోకమునకు కొనిపోయి ఉన్నాడు. అందువలనే వారు సీయోను పర్వతం మీద పరలోకంలోను సింహాసనం ఎదుటను, ఆ యొక్క నాలుగు జీవుల ఎదుటను, ఆ యొక్క ఇరవై నాలుగు మంది పెద్దల ఎదుటను వారు క్రొత్త కీర్తన పాడుచూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ దర్శనము చూసినప్పుడు వీరు లక్ష నలభై నాలుగు వేల మంది పరలోకంలో ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు ఇచ్చిన వాగ్దానం ప్రకారము రాబో కాలంలో నీకు మేలు కలుగును అని నమ్మిక ఉంది. నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. There is hope in thine end, saith the Lord, that thy children shall come again to their own border. తిరిగి ఇశ్రాయేలు దేశమునకు వస్తారు అని దేవుని యొక్క వాగ్దానం. ఇది ఎలా జరగబోతుంది?
ఏడవక ఊరుకో, కన్నీళ్లు విడుచుట మాను, నీ క్రియ సఫలమైంది. రోదన, వేదన, మొర్ర దేవుడు విన్నాడు, క్రియ అది. జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు, తిరిగి వస్తారు అని ప్రభు గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అయితే ఇది ఎలా జరిగింది, ఎలా జరగబోతుంది అని అంటే, యెహెజ్కేలు భక్తునికి గొప్ప దర్శనం కలిగింది. యెహోవా హస్తము నా మీదకి వచ్చెను, నేను ఆత్మవశుడునై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచూ ఉండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడ్డాయి. అవి కేవలం ఎండిపోయిన ఎముకలు. ఆ లోయ అంతా కూడా ఎముకలతో నిండిపోయి ఉన్నది, ఎండిపోయి ఉన్నాయి. నా ప్రియమైన వాళ్ళారా, ఇంత పెద్ద మొత్తంలో ఎక్కడ వధ జరిగి ఉండవచ్చు అని మనం ఆలోచన చేస్తే, ఇది ఎముకలతో నింపబడిన మరి ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు సూచనగా ఉంది. దేవుడు వారికి గొప్ప ఎక్స్క్యూజ్ మీ ఆధిక్యత ఇస్తూ ఉన్నాడు. తిరిగి ఇశ్రాయేలు దేశంలోకి వారు వెళ్ళినట్టు. ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలం ఎండిపోయినవి. ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియను అని నేనంటిని. ఎవరు? యెహెజ్కేలు. ఆ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను అని ప్రభు యెహెజ్కేలుతో చెప్తూ ఉన్నాడు. అప్పుడు చర్మము కప్పి మీకు నరములు ఇచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మం మీద కప్పెదను, మీలో జీవాత్మ ఉంచగా మీరు బ్రతుకుదురు, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారు అని. ఎంత అద్భుతంగా ఉంది. ఈ విధంగా అక్కడ ప్రవచించుమనగా ప్రవచించి ఉన్నాడు యెహెజ్కేలు. ప్రవచించగా అవన్నీ కూడా నరములు, మాంసాలు, కండరాలు కలిగినవాయి జీవాత్మను ఆయన దేవుని యొక్క చిత్త ప్రకారం వారిలోకి పంపించగా అవి లేచి నిలబడ్డాయి. గొప్ప మహాసైన్యమైపోయింది. అవన్నీ కూడా ఎముకలన్నీ కూడా జీవము కలిగిన సైన్యంగా గొప్ప బలవంతులుగా మారిపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎండిన ఎముకల్లోకి దేవుడు శక్తిని పంపించగలడు, జీవం పంపించగలడు. ఎవరినైనా ఎప్పుడైనా ఆయన మార్చుకోగలడు, ఆయన లేపగలడు, సజీవముగా చేయగలడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి దేవుడు ఇట్టి దేవుడు గొప్ప కార్యము చేయబోతున్నాడు. కాబట్టి తిరిగి ఇశ్రాయేలు దేశంలోకి వారు రాబోతూ ఉన్నారు. ఇశ్రాయేలు దేశంలో ఆ మహాశ్రమలలో ప్రభు వారిని ఆ యొక్క ఇశ్రాయేలీల మధ్య గొప్ప పరిశుద్ధులుగా, లేకపోతే దేవుని యొక్క సువార్త పరిచర్య కొరకు అక్కడ వాడుకోబోతున్నాడా అనే గొప్ప ఆలోచన ఉంది. కాబట్టి దేవుని యొక్క మహిమ అద్భుత కార్యాలు మీలో జీవాత్మ నుంచగా మీరు బ్రతుకుదురు అన్నట్టుగానే అవన్నీ కూడా బ్రతికి ఉన్నాయి. ఎండిన ఎముకలన్నీ కూడా ప్రవచనమెత్తి మరి ఆ విధంగా ప్రభు మాట్లాడమన్నట్టు యెహెజ్కేలు మాట్లాడగా గొప్ప కార్యం జరిగింది. మీరున్న సమాధులను నేను తెరిచెదను, సమాధుల్లో నుండి మిమ్మల్ని బయటికి రప్పించి ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకుని వచ్చేదను. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. ఇంత గొప్ప దేవుడు రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇశ్రాయేలీయులకు గొప్ప వాగ్దానాలు ఆయన ఉంచి ఉన్నాడు. నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధుల్లోను నా మిమ్మును బయటికి రప్పించగా అని అంటున్నాడు. మరి ఎండిన ఎముకలున్న ఆ లోయలో నుండి లెక్కింప సఖ్యము కాని మహాసైన్యమై నిలిచారు అని మరి ఒక చోట కూడా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎంత గొప్ప దేవుడు సజీవముగా ఎండిపోయిన ఆ ఎముకలకు జీవమిచ్చి ఆయన లెక్కింప సఖ్యము కాని మహాసైన్యముగా నిలవబెట్టగల గొప్ప దేవుడు. వారిని తిరిగి ఇశ్రాయేలు దేశమునకు ఆ వెయ్యేళ్ల కాలంలో వాడుకుంటాడా, ఏడేండ్ల మహాశ్రమల కాలంలో వాడుకుంటాడా మనం ఎరగము. ప్రభు గొప్ప కార్యము చేయబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు యొక్క వాక్యమును తన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.